హాయ్ ఫ్రెండ్స్, సింధూరం రక్తచందనం బంధూకం సంధ్యారాగం, పులి చంపిన లేడి నెత్తురు, ఎగరేసిన ఎర్రని జెండా, రుద్రాళిక నయన జ్వాలిక, కలకత్తా కాళిక నాలిక కావాలోయి నవకవనానికి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోకు లైకులు కొట్టి కామెంట్ సెక్షన్లో హ్యాష్ ట్యాగ్ ఆపరేషన్ సింధూర్ అని చెప్పి రాయండి. ఆ తరుణం ఆసన్నమయ్యింది. ఒక అద్భుతమైన వార్తతో ఈరోజు మీ అందరినీ నేను నిద్రలేపుతూ ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ పేరిట నరేంద్ర modi మళ్ళీ pakistan చావు దెబ్బ కొట్టాడు అన్నట్టు భారతదేశంలో ఉన్న మీరందరూ కూడా నిద్రపోతూ ఉండి ఉండొచ్చు. ఈ సమయానికి చాలా డీప్ స్లీప్లో ఉంటారు అని చెప్పి నాకు తెలుసు. అయితే భారతదేశంలో దాదాపు ఉదయం కావస్తున్న వేళ, అలాగే అర్ధరాత్రి, మాకిక్కడ ఫుల్ ఎండ ఉంది. రెగ్యులర్గా కంటిన్యూగా వార్తలు చూస్తూనే ఉన్నాము. భారత్ pakistan మధ్య తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉంది, అందరికీ తెలిసిందే. ఒక పక్క మే ఏడవ తేదీన mock drills, crash blackout parade ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పి నరేంద్ర modi గారు చాలా తెలివిగా pakistan డైవర్ట్ చేసి మరీ మంగళవారం అర్ధరాత్రి ఒకటి నలభై నాలుగు నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ పేరుతో pakistan ఉగ్రస్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ లోపలికి, పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు pakistan లోపల ఉన్న ఉగ్రవాదుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంటే మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. భారత్ ఒక్కసారిగా విజృంభించింది. ఎవరైతే భారతదేశం మీద కుట్ర పన్నారు తీవ్రవాదులు అని భారతదేశం భావిస్తోందో మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద భారతదేశం బాంబు దాడులు జరిపింది. పర్ఫెక్ట్ టార్గెట్తో, పర్ఫెక్ట్ టార్గెట్ అనంటే ప్రెసెషన్ అని చెప్పి మనం పిలుస్తాం ఆర్మీ పరిభాషలో. పర్ఫెక్ట్ ప్రెసెషన్ సెట్ చేసుకొని మరి జీరో పర్సెంట్ డిఫెక్ట్తో హండ్రెడ్ పర్సెంట్ ప్రెసెషన్తో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను టార్గెట్ చేసింది భారతీయ ఆర్మీ. ఉద్రిక్త పరిస్థితులు ఏమీ తలెత్తకుండా పాక్ యొక్క రాడార్ వ్యవస్థను దాటుకుంటూ pok లోపలికి దూసుకొని వెళ్ళిపోయింది. అయితే pakistan యొక్క సైనిక సదుపాయాల మీద ఎక్కడా భారత్ దాడులు చేయలేదు అన్న విషయాన్ని కూడా స్పష్టం చేసింది. అంటే pakistan మీద యుద్ధం కాదు ఇంకా మేము ప్రారంభించింది, తీవ్రవాద స్థావరాల మీద, అంటే ఉగ్రవాద స్థావరాల మీద సర్జికల్ దాడులు, మెరుపు దాడులు చేసినట్టుగా భారత ఆర్మీ ప్రకటించింది. మంగళవారం అర్ధరాత్రి ఒకటి నలభై నాలుగు నిమిషాలకు, అంటే ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు, అంటే భారతదేశంలో అందరూ దాదాపు నిద్ర మత్తులో జోగుతూ లేదా పూర్తి నిద్ర లోపలికి జారుకొని ఉన్నటువంటి తరుణంలో ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టింది భారత్. ఒక్కసారిగా పహల్గామ్ దాడికి బాధ్యులను జవాబుదారీగా చేస్తూ వాళ్ళందరినీ గుర్తించి, ఎవడెవడైతే జవాబుదారీగా ఉన్నాడో వాళ్ళందరినీ, బాధ్యులందరినీ గుర్తించి చీల్చి చెండాడతాము అని భారత్ ఈ పాటికే ప్రకటించింది. నరేంద్ర modi గారు ఇంకా ఏం చేయట్లేదేంటి, ఇంకా ఏం చేయట్లేదేంటి, యుద్ధం చేస్తారా, ఎప్పుడు చేస్తారు, ఏం చేస్తారు అన్న కోణంలో ఇంకా సోషల్ మీడియాలో చర్చలు, రచ్చబండ చర్చలు, గట్టు మీద కూర్చొని మాట్లాడే వాళ్ళు కూడా modi ఇంకా ఏం చేయట్లేదేంటి ఇట్లా మాట్లాడే బ్యాచ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి, మనం చూస్తున్నాం. కానీ అండి, ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎవరిని టార్గెట్ చెయ్యాలి, ఏం చేస్తాము, దాని రిపర్కషన్స్ వస్తే సిద్ధంగా ఎలా ఉంటాము అన్నది చాలా చాలా ప్రణాళికాబద్ధంగా నరేంద్ర modi గారి ప్రభుత్వము పర్ఫెక్ట్ ప్లానింగ్తో వ్యవహరించింది. మరోసారి pok దాటి అత్యంత పర్ఫెక్ట్ ప్రెసెషన్తో పహల్గాం దాడికి బాధ్యులు అని చెప్పి ఎవరినైతే భావిస్తూ ఉన్నారో తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద మెరుపు దాడులు చేపట్టింది. బీభత్స భయానకమైన బాంబు దాడులతో ఉగ్రవాదుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ధ్వంసం చేసింది భారత ఆర్మీ. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత భారత ప్రభుత్వం ప్రకటన అనంతరం నిజానికి ఇండియన్ ఆర్మీ స్పందించింది. చాలా సింపుల్గా ట్విట్టర్లో ఒకే ఒక వాక్యం పెట్టింది, న్యాయం జరిగింది. తెలుగులో చెప్పాలంటే అంటే జస్టిస్ ఇచ్చాము అన్నట్టు ఒక పోస్ట్ పెట్టింది భారతీయ ఆర్మీ. అయితే అండి, ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఎందుకు పెట్టారు అనేది నేను ఇంకా లోతుగా ఆలోచించలేదు. టక్కున వార్తలు చూస్తుంటేనే నా భార్య అంటోందన్నమాట, సింధూర్ అని చెప్పి ఎందుకు పెట్టి ఉంటారు అంటే ఆడవాళ్లకు సింధూరం లేకుండా చేశారు కదా వాళ్ళు తీవ్రవాదులు, మగవాళ్ళందరినీ చంపారు అంటే ఇక ఆడవాళ్ళు సింధూరం పెట్టుకోకుండా ఆ సింధూరానికి దూరం చేశారు, విధవలం చేశారు మహిళలను. అందుకని చెప్పి ఆ మహిళలకు న్యాయం చేయడం కోసమని ఆపరేషన్ సింధూర్ అని చెప్పి పేరు పెట్టి ఉంటారు అని చెప్పి నా భార్య చెప్తోందనమాట. అఫ్కోర్స్ నేను ఇంకా దాని గురించి ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఎందుకు పెట్టారు అన్నటువంటి డైరెక్షన్లోకి నేను వెళ్ళలేదు. ప్రెసిషన్ కోసం ఆ గైడెడ్ టెక్నాలజీ ఏం యూస్ చేసి ఉంటారు, ఇది దానికి సంబంధించి నేను చెక్ చేస్తూ ఉన్నాను. బట్ న్యాయం జరిగింది అని చెప్పి ఎక్స్లో పోస్ట్ చేయడము ఇండియన్ ఆర్మీ ఇవన్నీ అయిన తర్వాత మరి pakistan వాళ్ళు స్పందించారా లేదా అన్నది కూడా కీలకం కదా. ఎస్, అక్కడికి కూడా వస్తున్నాను. భారత్ చేసిన మెరుపు దాడులను pakistan సైన్యం ధృవీకరించింది. pakistan D G I S P R lieutenant general Ahmed Sharif Chaudhry ఆయన స్పందించాడు. ఆయన ఏమన్నాడంటే pakistan కోట్లీ, మురిడ్కే, బహవల్పూర్, ముజఫరాబాద్ ఈ ప్రాంతాలలో, అంటే కొట్లీ, మురికి మురిడ్కే, బహవల్పూర్, ముజఫరాబాద్ pakistan ఈ నాలుగు ప్రాంతాలలో మెరుపు దాడులు జరిగాయి అని చెప్పి pakistan సైన్యము ధృవీకరించింది. ఆ దాడులలో కొంతమంది చనిపోయారు, ఎంతమంది చనిపోయారు అన్నటువంటిది ఇంకా pakistan ప్రకటించలేదు. కొంతమంది గాయాలయ్యాయి అనేది pakistan ఆర్మీ చెప్తోంది. ఆఫ్ కోర్స్ pakistan ఆర్మీ ఏం చేస్తుందంటే నెంబర్స్ బాగా తగ్గించి చెప్తుంది. మూడు వందల మంది చనిపోతే ముప్పై మంది చనిపోయారు, లేకపోతే వంద మంది చనిపోతే ఇద్దరు ముగ్గురు చనిపోయారు అని, నూట యాభై మందికో రెండు వందల మందికో గాయాలైతే పది మందికి గాయాలయ్యాయి, పన్నెండు మందికి గాయాలయ్యాయి అని చెప్పి pakistan ఆర్మీ పచ్చి అబద్ధం చెప్తుంది అన్న విషయం కూడా మనకు చాలా సులభంగా బాలాకోట్ స్ట్రైక్స్ తర్వాత కూడా అర్థమైపోయింది. సో ఇప్పుడు కూడా pakistan ఆర్మీ ఓ ముగ్గురు చనిపోయారు, పన్నెండు మంది గాయాలయ్యాయి, పది మందికి గాయాలయ్యాయి ఇట్లా మాట్లాడుతుంది. మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక భారత ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు ఎంతమంది మరణించారు ఏంటి అన్నది. ఇండియన్ ఆర్మీ ప్రకటించిన తర్వాత మాత్రమే మనము మాట్లాడాలి అన్నది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇండియన్ ఆర్మీ చేసినటువంటి మెరుపు దాడుల మీద pakistan ప్రధాని, ఆయన కూడా నిద్ర ఎగిరిపోయి ఉంటుంది, బెడ్ దిగి పరిగెత్తుకుంటూ వచ్చింటాడు, జుబ్బా దులుపుకుంటూ వచ్చి మీడియా ముందు నించొని షహబాజ్ షరీఫ్ ఆయన స్పందించాడు. అఫ్కోర్స్ ఆయన భాష ఎలా ఉంటుందో తెలుసు కదా. మోసపూరితమైన శత్రువు భారతదేశం pakistan ఐదు ప్రాంతాల్లో దాడులు జరిపింది. ఈ చర్యలకు pakistan ఖచ్చితంగా బదులు తీర్చుకుంటుంది. ఈ సమయంలో pakistan సైన్యం వెంట దేశమంతటా నిలబడి ఉంది. శత్రువులను ఎదా ఎలా ఎదుర్కోవాలో pakistan, అంటే pakistan ఆర్మీకి తెలుసు. ప్రత్యర్థి యొక్క ప్లాన్స్ను మేము ఎట్టి పరిస్థితుల్లో నెరవేరనివ్వము అని చెప్పి ఎక్స్లో పోస్ట్ చేశారు. అయితే pakistan ప్రధాని ప్రకటన చేసిన తర్వాత ఇక pakistan సైన్యము కంటిన్యూస్గా అండి గత నాలుగు గంటల నుంచి, ఇప్పుడు మాకు టైము ఆరుంబావు అవుతోంది సాయంత్రం నేను మాట్లాడుతున్న టైంకి, విపరీతంగా కాల్పులు ప్రారంభించింది. అంటే భారత్ pakistan సరిహద్దుల్లో పూంచ్ సెక్టార్, ఆ సరిహద్దుల్లో రాజౌరి సెక్టార్లో pakistan సైన్యము కంటిన్యూస్గా కాల్పులు ప్రారంభించింది. భారత సైన్యము వాళ్లకు ఆన్సర్ ఇస్తోంది. అయితే అండి మెరుపు దాడులకు సంబంధించిన వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దాడులు చేపట్టిన ప్రాంతాలకు సంబంధించిన వివరాలను భారత సైన్యం అయితే ఇంకా వెల్లడించలేదు. భారత సైన్యం వెల్లడించిన తర్వాత, భారత సైన్యము ఆథెంటిక్ వీడియోలు రిలీజ్ చేసిన తర్వాత, భారత సైన్యము ఎంతమంది మరణించారనేది కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే మనం దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఈలోపే రకరకాల థంబ్నెయిల్స్ పెట్టి రెచ్చిపోయే బ్యాచ్లు, అబద్ధాలు ప్రసారం చేసేవాళ్ళు, ప్రచారం చేసేవాళ్ళు కూడా విస్తృతంగా పెరుగుతారు. బట్ భారత సైన్యం లేదా భారత ప్రభుత్వం మాట్లాడిన తర్వాత మాత్రమే ఎంతమంది మరణించారు అక్కడ, ఏంటి ఆ వీడియోస్ రిలీజ్ చేస్తే ఏంటి, దాని గురించి మాత్రం మనం అప్పుడు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక తీవ్రవాద గ్రూప్ లష్కరే తోయిబాకు చెందినటువంటి వాళ్లకు మురిడ్కే అనే ప్రాంతం pakistan హెడ్ క్వార్టర్స్గా ఉంది. ఇక pakistan పంజాబ్ ప్రావిన్స్లో ఉంటుంది బహవల్పూర్. మసూద్ అజర్ నేతృత్వంలోని జైషే మహమ్మద్కు స్థావరంగా ఉంది. ఇక మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మాక్ డ్రిల్స్ నిర్వహించబోతోంది. ఈ వేళ అకస్మాత్తుగా అర్ధరాత్రి మెరుపు దాడులు, స్ట్రైక్స్ pakistan మీద జరగడం అనేది ఒక ఆసక్తిని నెలకొల్పుతోంది. ఆపరేషన్ సింధూర్ గురించి ఇప్పటికే అండి ఇక ఒక్కొక్కరు నిద్ర లేవండి నిద్ర లేవండి అని చెప్పి ఒక్కొక్కరిని నిద్ర లేపుతూ ఉన్నట్టున్నారు. అఫ్ కోర్స్ మన కేంద్ర మంత్రులు వాళ్ళెవరు నిద్రపోయి ఉండరు, కీలకమైనటువంటి వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇక ప్రముఖులు, మంత్రులు వీళ్ళందరూ సోషల్ మీడియా వేదికగా స్పందించడం మొదలు పెట్టారు. సో ఆపరేషన్ సింధూర్ మొత్తానికి భారత్ pakistan ఉగ్ర స్థావరాల మీద మెరుపు దాడులు చేసింది. సర్జికల్ స్ట్రైక్స్ చేసి ఉగ్ర స్థావరాల మీద దాడులు చేసి ఉగ్ర స్థావరాలను బద్దలు కొట్టింది. ఒకవేళ నెక్స్ట్ pakistan కనుక ఏమన్నా రిటార్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే, అంటే నెక్స్ట్ ఈ రోజు కానీ రేపు కానీ ఎయిర్ స్ట్రైక్స్ చేసే అవకాశం కూడా ఉంటుంది కదా, అలాంటివి ఏమన్నా చేస్తే వాళ్ళ ఫ్లైట్స్ను కుప్ప కూల్చడానికి సిద్ధంగా రెడీగా ఏమేం పెట్టారో నిన్నగాక మొన్న మనము ఇగ్లా ఎస్ గురించి మాట్లాడుకున్నాం. అలాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ రెడీగా ఉంది, బ్రహ్మోస్ మిసైల్స్, పినాకా ఉంది. వరుసగా అండి మన దగ్గర సిద్ధంగా ఉన్నారన్నమాట. భారత ఆర్మీ త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. ఏ డైరెక్షన్ నుంచి pakistan వచ్చి ఎక్కడ కొట్టినా గానీ కుప్ప కూల్చడానికి భారత త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. అవన్నీ రెడీ చేసుకున్న తర్వాతనే ఈ సర్జికల్ స్ట్రైక్స్ నిర్వహించారు ఆపరేషన్ సింధూర్ పేరిట. అయితే ఇక్కడితో ఇది ఆగేలా ఏం కనిపించడం లేదు. అయితే ఈ దాడుల కంటే ముందు కూడా సింధు జలాలను ఆపడం అన్నది చాలా పెద్ద యుద్ధం pakistan మీద. కొన్ని కోట్ల మంది పాకిస్తానీలు రాబోయే భవిష్యత్తులో కరువు కాటకాల బారిన పడబోతూ ఉన్నారు. pakistan ఆర్థిక వ్యవస్థ ఘోరంగా కుప్ప కూలబోతోంది. భారతదేశంలోని సామాన్యమైన ప్రజలను ముట్టుకుంటే ఏం చేస్తుంది భారత ప్రభుత్వం అనేది మరోసారి నరేంద్ర modi గారి ప్రభుత్వం నిరూపించి చూపించింది. ఇది ట్వంటీ సిక్స్ బై లెవెన్ సంఘటన తర్వాత చేతులు ముడుచుకొని కూర్చునేటటువంటి ప్రభుత్వం కాదు అన్న విషయం modi గారి ప్రభుత్వం ప్రూవ్ చేసింది. ఇది హైదరాబాద్ గోకుల్ చాట్లో లుంబిని పార్క్లో పేలుళ్లు జరిపిన తర్వాత చేతులు ముడుచుకొని కూర్చునే ప్రభుత్వం కాదు అని చెప్పి modi గారి ప్రభుత్వం మరోసారి నిరూపించింది. సో ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన విషయాలు, వివరాలు మరిన్ని వస్తాయి, తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. భారత ప్రభుత్వం ఇంకా ఏమేమి మాట్లాడుతుంది దీనికి సంబంధించి అవన్నీ కూడా మనం రెడీగా ఉన్నాం, వాళ్ళు ఏం చెప్తారో వినడానికి. అదే విషయం హ్యాష్ ఆపరేషన్ సింధూర్ అని చెప్పి మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. వీడియో లైక్ కొట్టడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.